ఈ క్యాంటీన్ వ్యవస్థ ఏంటంటే, క్యాంటీన్ల వల్లే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనేది.
అవునండి, లేదు, క్యాంటీన్స్ 100% ఎస్పెషల్లీ మల్టీప్లెక్సెస్లో అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఈవెన్ నేను వెళ్ళినప్పుడు చూస్తాను కదా, చాలా గట్టిగా ఉంటాయి. వాళ్ళని అడిగితే ఏమంటారు, సార్ మాకు ఈ రెవెన్యూ మీద ఎక్కడ మెయింటైన్ చేయగలం సార్ ఇదంతా అని, క్యాంటీన్లోనే కదా మాకు వచ్చే రెవెన్యూ అంటే. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏంటి, ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టి కట్టాం సార్ ఈ ప్రాపర్టీని అంటే, ఇప్పుడు థియేటర్ కట్టాలంటే మీకు తెలియదు కదా, ఇప్పుడు మూడు స్క్రీన్లు అంటే మినిమం 65 కోట్లు లేకుండా అవ్వదు ఆడికి, మినిమం 60 crores అవుతుంది 3 స్క్రీన్స్ కట్టాలంటే.
అవును, అవ్వదు అవ్వదు,
ఇప్పుడు ఇదంతా వాడికి ఇంట్రెస్ట్లు ఇవన్నీ చేసుకుని ఆక్యుపెన్సీ చూస్తేనేమో ఈరోజు నాకు తెలిసి చాలా తక్కువగా వచ్చేసింది.
చాలా తక్కువ వచ్చింది.
సో మాకు వచ్చేది ఇక్కడే కదా సార్ అంటే, బుక్స్ నిజంగా చూస్తే పీవీఆర్ అని కూడా పబ్లిక్ లిమిటెడే కదండి.
అంటే నా పాయింట్ అది కాదు, వాళ్ళు రేట్ పెంచుకోవచ్చు, ఓకే, అదంతా. అది చైన్ సిస్టమ్ నుంచి నడుస్తుందా, సింగిల్ ఇది నుంచి నడుస్తుందా?
సింగిల్ స్క్రీన్స్ ఏ సంస్థ ఆ సంస్థ తప్పితే చైన్ లేదు. చైన్ అంటే మీరు అనేది పీవీఆర్ అంటే పీవీఆర్ యా, ఇప్పుడు వాళ్ళ సంస్థ వాళ్ళే చేసుకుంటున్నారు. సింగిల్ స్క్రీన్స్కి వచ్చినప్పటికీ మ్యాక్సిమం లీజ్కి ఇచ్చేస్తారు. ఇది బయట వీళ్ళు ఉండరు మళ్ళీ. ఇది
సింగిల్ స్క్రీన్స్ కూడా ఈ లీజుదారులే క్యాంటీన్ కూడా వ్యవస్థను నడిపిస్తున్నారు అనేది కదా మెయిన్.
లాంగ్ లీజెస్ అయితే, అంటే ఇప్పుడు ఒక లాంగ్ లీజెస్, ఇప్పుడు 15 years lease ఉంది, థియేటర్ మొత్తం రెనోవేట్ చేసుకున్నారు, చేసుకున్నప్పుడు వీళ్ళు మెయింటైన్ చేసుకుంటారు.
లాంగ్ బయట 3 రూపాయలకు దొరికే సమోసా అక్కడ 20 రూపాయలకు దొరుకుతుంది కదా. అక్కడే థియేటర్ లీజ్దారుడి కన్నా, అంటే థియేటర్ ఓనర్ కన్నా, డిస్ట్రిబ్యూటర్ కన్నా బెనిఫిట్ పొందేది ఈ క్యాంటీన్ వ్యవస్థే కదా.
సార్ ఒకటి సార్ పాపం సింగిల్ స్క్రీన్స్ అయితే అందరూ అనేస్తున్నారు కానీ they are in a huge losses అండి, వాళ్ళు పవర్ బిల్స్ కానీ.
నేను కూడా చెప్పేది అదే. నేను కూడా అనేది ఏంటంటే థియేటర్ ఓనరు లీజ్దారుడు, థియేటర్ ఓనర్ లాస్లోనే ఉంటున్నాడు, డిస్ట్రిబ్యూటర్ కూడా ఇది ఉండదు.
అంటే సింగిల్ స్క్రీన్ లేదు లేదు
లీజ్దారుడు కానీ ఈ క్యాంటీన్ కూడా వాళ్ళ వైపు నుంచే నడుస్తుంది కదా.
లేదు అలా లేదు, మీరు చెప్పే సిస్టమ్ లేదు. థియేటర్ ఓనర్ మెయింటైన్ చేసుకుంటే క్యాంటీన్ ఓనర్ దగ్గర ఉంటుంది, అర్థమైందండి. వీక్లీ లీజ్ ఇస్తే క్యాంటీన్ ఎవరు?
ఇప్పుడు ఉన్న థియేటర్ వ్యవస్థలో ఒక 10% కూడా ఓనర్స్ మెయింటైన్ చేయట్లేదు కదా, అన్నీ లీజ్దారుల దగ్గరే ఉన్నాయి.
అవును, ఇప్పుడు లెస్సీ తీసుకుంటే లెస్సీ పెట్టుబడి పెట్టిన వాడి దగ్గరే క్యాంటీన్ ఉంటుంది తప్పితే ఓన్లీ వీక్లీ తీసుకున్న వాడి దగ్గర క్యాంటీన్ ఎప్పుడూ ఉండదు, అది ఓనర్ దగ్గర ఉంటుంది క్యాంటీన్. ఇప్పుడు ప్రాపర్టీ
అంటే ఆల్మోస్ట్ 15 to 20 years lease తీసుకుంటారు కదా, వాళ్ళ దగ్గరే క్యాంటీన్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అవునండి ఉంటుంది. మరి వాళ్ళు పెట్టుబడి థియేటర్ మీద అంత పెట్టుబడి పెడతారు కదా.
పెట్టుబడి నేను అనేది కూడా అదే పాయింట్, వాళ్ళే ఎక్కువ బెనిఫిట్ పొందుతున్నారు కదా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ఈ క్యాంటీన్ వ్యవస్థ వల్ల.
లేదు అస్సలు సార్, సింగిల్ లేదు, సింగిల్ స్క్రీన్స్ డెవలప్ చేసి పెట్టుబడి పెట్టిన డెవలప్ చేసిన అందరు లాస్లోనే ఉన్నారు. మీరు ఎన్ని వెళ్ళి ఎక్కడ బుక్స్ చూసుకుంటారో ఏదన్నా చూసుకోండి, లాస్ట్ ఎస్పెషల్లీ కోవిడ్ దగ్గర నుంచి 6 years నుంచి అయితే విపరీతమైన లాస్లో ఉన్నారు. అంటే కొన్ని సంస్థలు కరెంట్ బిల్ కడతానికి కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఇది సింగిల్ స్క్రీన్స్ నేను చెప్పేది.
బుక్స్లో అంటే నిజంగానే ఉంటాయా
బుక్స్ అని కాదు, ఇప్పుడు లేకపోతే పాపం వాళ్ళు ఎందుకు అంత గోడలు పెడతారు పర్సంటేజ్కి రండి అది ఇది అని చెప్పి. నేను చెప్తాను కదా, థియేటర్ సింగిల్ స్క్రీన్స్ అయితే మాత్రం చాలా అసలు ఓనర్స్ అయితే వర్ణాతీతం వాళ్ళ బాధలు. అందరూ అనేసుకుంటున్నాం మనం ఏది ఇవి, కానీ అసలు ఎక్కడ రెవెన్యూ సరిపోవట్లేదు. ఎందుకంటే రావట్లేదు సింగిల్ స్క్రీన్స్కి జనాలు ఎక్కడ కూడా. మల్టీప్లెక్సెస్ is different, నేను మాట్లాడట్లేదు, కానీ సింగిల్ స్క్రీన్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ డెవలప్ చేసి డబ్బులు పెట్టి పెట్టిన పెద్ద సంస్థలు ఇబ్బంది పడుతున్నాయి ఆ వ్యాపార పరంగానే.
వ్యాపారం?
ఓన్గా రన్ చేసుకుంటున్న ఓనర్స్ అయితే చేతులు ఎత్తేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆల్మోస్ట్ థియేటర్లు తీసేసి వెళ్ళిపోతున్నారు. నిజంగా అంత లాభదాయకం అయితే ఇన్ని థియేటర్లు ఎందుకు పోతాయండి 1 ఇయర్లోని?
అండ్ నేను అనేది ఓనరు ఇబ్బందుల్లోనే ఉన్నాడు, నేను అనేది లీజ్దారుడే బెనిఫిట్ అనేది పాయింట్ ఇక్కడ.
ఇప్పుడు లీజ్ లెస్సీ ఉంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి మీరు మాట్లాడేది.
అవును,
థియేటర్ డెవలప్ చేసుకుని లీజుకు తీసుకుని 20 ఇయర్స్కి థియేటర్ డెవలప్ చేసుకున్న లెస్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సింగిల్ స్క్రీన్స్లో లాస్లోనే ఉన్నారు ఇప్పుడు. They are not in the profits.
Sure.
Sure, పక్కా. అసలు ఎవరు బుక్స్ చూడక్కర్లేదు, చెప్పచ్చు స్ట్రైట్గా. వీక్లీ లీజెస్ తీసుకుంటారు, అంటే ఓనర్ రన్ చేసుకుంటాడు, వీక్లీ లీజెసే తీసుకుంటారు.
వాళ్ళకి ఎంత ఉంటుందండి? మా అయితే 15,000, 10,000, 20,000, మ్యాక్సిమం 20,000 ఉండొచ్చు నాకు తెలిసి.
15,000 మాధ్యమం. వాళ్ళ ఎవరి దగ్గర క్యాంటీన్స్ ఉండవు, క్యాంటీన్స్ ఉండవు ఉండవు
వాళ్ళ దగ్గర క్యాంటీన్స్ ఉండవు, వాళ్ళకు ఓన్లీ ఆ వీక్ రెంటల్స్ మాత్రమే కదా, మార్జిన్ మనీ ఒకటే కదా వాళ్ళకు ఉండేది.
ఉండవు ఉంటాయి ఉంటాయి. ఏదైతే లాంగ్ లీజులు తీసుకుని థియేటర్స్ డెవలప్ చేశారో ఇదివరకు ఒకప్పుడు 2016-17లో అట్లా డెవలప్ చేశారో ఆ 3 ఇయర్స్ బాగుంది. కానీ వన్స్ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి మాత్రం ఆ సింగిల్ స్క్రీన్స్ వ్యాపారం మొత్తం మొత్తం ఎగిరిపోయింది. ఈరోజు సింగిల్ స్క్రీన్స్ చూసుకుంటే, నాకు మచిలీపట్నం లాంటి సెంటర్ చూసుకుంటే ఈ ఇయర్లో 15% కూడా ఆక్యుపెన్సీ రావట్లా సింగిల్ స్క్రీన్స్. ఏది ఒక పెద్ద సినిమాలు పడి ఇన్ని పడినా కూడా ఈ రెంట్కి వచ్చినట్టుకు 20% ఆక్యుపెన్సీ కూడా రావట్లేదు. ఫస్ట్ టైం ఓనర్స్ రెంట్లు తగ్గించుకుంటున్నారు, ఎందుకంటే they also no ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి. పెరగాలి కదా రెంట్లో, తగ్గించుకుంటున్నారు.
పెరగాలి,
ఎందుకంటే వాళ్ళు ప్రెస్టేజ్ కదా రన్ చేద్దామని చెప్పి తగ్గించుకుంటున్నారు.
రన్ చేయడం.
కొంతమంది ఓనర్స్ అయితే సార్ మీరు లీజ్ అయిపోయినంటే మేము ఇంకా తీసేస్తున్నాము, మీరు లేదు మీకు ఏనంటే కొంత ఓనర్స్ మేమే చెప్పేస్తున్నాం, వద్దురా బాబు నా డబ్బు నాకు 2 ఇయర్స్ లీజ్ ఉన్నా కూడా తీసుకుని వెళ్ళిపోయి నువ్వు ఏదో ఒకటి చేసుకో అని చెప్పి.